నమస్తే, welcome to Journalist Page. Friends, గత వీడియోలో మీకు చెప్పినట్లు ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గుంజేడు ముసలమ్మ దేవస్థానానికి సమీపంలో ఈ కుక్కమూతి రాళ్ళ దగ్గర ఈ గతంలో వందల వేల సంవత్సరాల క్రితము ఆదివాసీలు లేదా ఇతర మనుషులు జీవించిన ఆనవాళ్ళు ఉన్నట్లు మీకు చెప్పాం కదా. అయితే గత వీడియోలో ఒక బండ చుట్టూ సొరంగ మార్గాలు ఏర్పాటు చేసుకొని అక్కడ కొంతమంది నివసించినట్లు ఆ వీడియోలు దానికి సంబంధించిన వివరాలు మీకు చెప్పడం జరిగింది. అయితే వారు నివసించిన అప్పటి ప్రజల యొక్క కొంతమంది ఆ ప్రజల యొక్క వాళ్ళు చనిపోయిన వారి కొంతమంది గుర్తులుగా ఇక్కడ సమాధులుగా ఏర్పాటు చేసినట్లు ఇక్కడ కొన్ని ఇక్కడ పరిస్థితిని అంటే ఇక్కడ పరిసరాలను చూస్తే అర్థమవుతుంది. విషయానికి ఇవి సమాధులు అనుకోవాలా లేకపోతే వాళ్ళు ఏదన్నా తాత్కాలిక ఉపశమనం కోసం ఉండటానికి ఏర్పాటు చేసుకున్న నివాసాలు అనుకోవాలనేది ఒక క్లారిటీ రావాల్సింది. అయితే నేనైతే ఏమంటున్నంటే ఇది అక్కడ నివసించినటువంటి ప్రజల యొక్క చనిపోయిన వాళ్ళ గుర్తుగా ఇక్కడ వాళ్ళ సమాధులు అంటే మనం గోరీలు అంటాం, చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకోవడానికి మనం గోరీలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ స్మారకంగా మనము పూజించుకుంటూ ఉంటాము. అయితే అదే వేలో ఇక్కడ కొన్ని అంటే బండలు పెట్టి వాటిపైన ఒక పెద్ద బండను ఏర్పాటు చేసి వాళ్ళు చనిపోయిన వాళ్ళ గుర్తుగా ఇక్కడ సమాధులను ఏర్పాటు చేసుకున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. దాంతోపాటు ఇక్కడ మనం కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే ఇక్కడ కూడా తవ్విన ఆనవాళ్ళు ఉన్నాయి. ఇక ఇక్కడ చూసిల్లు కదా, ఇది తవ్విరు. ఇక్కడ తవ్వి ఒక కుండీని ఏర్పాటు చేసారు. కుండీ ఇది. మరి ఇది ఈ కుండీని ఎందుకు ఏర్పాటు చేసారంటే అక్కడ నివసించినటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన శ్మశాన వాటికనా లేకపోతే జాతరకు సంబంధించిన ప్రదేశమా అనేది ఇక్కడ ఒక తెలవాల్సి ఉంది. అయితే పూర్వము జాతర అంటే సమాధుల దగ్గరే జాతర చేసుకుంటారా లేకపోతే ఈ సమాధులా లేకపోతే వాళ్ళకి సంబంధించిన దేవతలకు సంబంధించినటువంటి ఇవి చిన్న చిన్న గుళ్ళ అనేది ఇవి తెలవాల్సి ఉంది. దీని మీద పరిశీలన ఈ విషయం మీద ఈ ప్రాంతం పైన కొంత లోతుగా పరిశోధన చేస్తే మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇదొక సొరంగంలా కనిపిస్తోంది, ఇది కూడా ఒక సొరంగంలా కనిపిస్తోంది. నిజంగా ఇక్కడ కూడా అప్పుడు పూర్వము ఇక్కడ ప్రజలు నివసించారా అనే అనుమానం కలుగుతోంది. ఇగో ఇది కూడా ఒక సొరంగమే, ఇది సొరంగము. ఇది బండను పగలగొట్టిర్రు, సొరంగం ఇది కూడా. ఇది ఈ ప్రాంతం అంతా ఒక పెద్ద బండలాగా ఉంది.
ఇదంతా ఒక పెద్ద బండ, పెద్ద ఇట్లా పరుచుకున్న ఒక బండ. ఆ బండ చుట్టూ ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని, అంటే బండ కింద సొరంగాలు తవ్వుకొని చిన్న గుహలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ పూర్వం ప్రజలు నివసించినట్లు స్పష్టంగా తెలుస్తోంది. మరి ఈ విషయాన్ని పురావస్తు శాఖ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? నిజంగానే వాళ్ళ దగ్గర దీనికి సంబంధించిన చరిత్ర ఉందా లేదా అనేది కూడా ఇంతవరకు నెట్లో కూడా దీని గురించి సమాచారం అయితే లేదు. అయితే మేము గత ఒక 4-5 సంవత్సరాల క్రితము మా స్నేహితులతో కలిసి ఇటు వచ్చినప్పుడు ఎందుకు నాకు దీని మీద కొంచెము డౌట్ అనిపించింది. ఏంది ఇలా బండలు ఒకదానిపైన ఒకటి పేర్చిర్రు, పేర్చి ఎందుకు ఇదంతా, ఇది ఎవరు పేర్చిర్రు అంటే ఈ కాలంలో ఇంత పెద్ద పెద్ద బండలు ఇక్కడ ఎందుకు పెడతారు? పెట్టాలంటే కూడా చాలా ఎక్విప్మెంట్స్ కావాలి, క్రేన్లు కావాలి. ఈ బండలు మామూలుగా ఈ బండలు అంత తక్కువ బరువు ఉండవు, చాలా బాగా బరువు ఉండే బండలు ఇవి. వీటిని రాళ్ళు పెట్టి పైన ఇంత పేర్చాల్సిన అవసరం ఈ రోజుల్లో అయితే ఎవరికి లేదు. ఇక్కడ కూడా గతంలో ఇక్కడ ఈ ఆధునిక మానవుడు ఇక్కడ తవ్వకాలు జరిపి బండ కోసం బండను వెలికి తీసే ప్రయత్నాలు కూడా ఇక్కడ ఏం జరగలేదు. ఇది చూసిరుగా చాలా స్ట్రాంగ్ ఉన్నది ఈ బండ. అయితే మేము మా ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని పరిశీలించి అరే నిజంగానే ఇక్కడ ఏదో చరిత్ర ఉంది అన్న అనుమానం కలిగింది. దాదాపు 4-5 సంవత్సరాల తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత దీని గురించి ఒక కంటెంట్ తీయాలని భావించి మీకు దీని గురించి వివరించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా గుంజేడు అడవుల్లో ఒక పురాతనమైన వేల సంవత్సరాల క్రితము ఒక మనుషులు జీవించినటువంటి ఒక ప్రాంతాన్ని అయితే మేము గుర్తించడం జరిగిందని మీరు ఈ విషయాన్ని ఇతరులకు షేర్ చేయండి ఈ వీడియోని. అదే విషయంగా దీని గురించి సమాచారాన్ని మీకు తెలిసిన ప్రభుత్వ అధికారులకైతేనేమి, ఇతర వ్యవస్థ నిర్వహించినటువంటి ప్రముఖ వ్యక్తులకైతేనేమి దీని గురించి సమాచారం ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు మీకు మరెన్నో చూపించడానికే ఏది నిజం ఏది అబద్ధం జరిగిన విషయాన్ని నిజాన్ని నిక్కచ్చిగా చెప్పేందుకే Journalist Page అనే ఈ ఛానల్ని పెట్టడం జరిగింది. నేను మీకోసమే పనిచేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఎప్పుడైనా గతంలో మీకు మీ ప్రస్తుతము మీ ఏరియాలో కానీ మీ ప్రాంతంలో కానీ ఏ విషయాన్నైనా ఏ సమస్యనైనా ఏది ఉన్నా సరే, ఏ చరిత్ర దాగి ఉన్నా ఏ సమస్య ఉన్నా మీ కామెంట్ రూపంలో మీరు టైప్ చేయండి. అక్కడికి వచ్చి మేము ఆ విషయాన్ని మేము బహిర్గత చేసే ప్రయత్నం చేస్తాను.